అందరికీ నెల్లూరు టౌన్ లో ప్రతి ఒక్క జన సైనికుడికి, అలాగే ప్రతి ఒక్క చిరంజీవి ఫ్యాన్, వాళ్ళ మెగా ఫ్యాన్ అందరికీ చాలా అత్యంత ప్రీతి, అంటే one of the most loved person Konidela Nagababu గారు. ఆయనకి మంత్రిత్వం రావడం, ఆయన నెల్లూరుని నా సొంత ఊరుగా ఆయన ఎప్పుడు ఐడెంటిఫై చేసుకుంటుంటాడు. ఇక్కడున్న పబ్లిక్ లో చాలా ఆయనకి చాలా ఐడెంటిఫికేషన్ ఉంది నెల్లూరు అంటే. నిజంగా చాలా సంతోషం. సో ఆయన క్యాబినెట్ మినిస్టర్ గా క్యాబినెట్ లో తీసుకుంటున్నందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మా ప్రియతమ నాయకుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అవకాశం నాగబాబు గారికి కల్పించినందుకు ఆయనకి ధన్యవాదాలు చెప్పుకుంటూ, అందరూ కూడా తొందరగా ఆయన ఎప్పుడైతే కేబినెట్ మినిస్టర్ అవుతారో నెల్లూరులో పెద్ద పండగలాగా చేసుకుంటామని మరొకసారి నాగబాబు గారికి పత్రికా ముఖంగా నెల్లూరు పురజనుల తరఫున కంగ్రాచులేషన్ చెప్పుకుంటూ thank you.